అండి.
హాయ్ హాయ్, చూసారుగా ఫస్ట్ క్లాస్.
ఎలా ఉన్నారు? నిజంగా హౌస్ లో కన్నా నాకు బయట చాలా చాలా బాగా అనిపించారు. మీ హ్యూమర్ ఏదైతే మిస్ అయ్యానో బయట, I mean లోపల, అది బయట చాలా బాగా అనిపిస్తుంది. ఇది కదా మాకు కావాలి అనిపించింది.
అదే మీరు కంటెస్టెంట్ అయితే మీ హ్యూమర్ కనబడేది, అక్కడ కూడా మళ్ళీ హ్యామరే కనబడేది మీకు. ఓరి దేవుడా ఇదేంటి ఇలా ఉందని అనుకునేవాళ్ళు.
మీ 3 హెచ్లు ఏదైతే ఉన్నాయో ఆఫ్టర్ కమింగ్ బయటకు వచ్చాకైతే నాకు బాగా కనిపించింది. అయితే ఇప్పుడు మన హౌస్ లో ఉన్న విషయాలు మాట్లాడుకుంటే కనుక అందరూ
3 హెచ్ఎస్ కాదు, 4th H కూడా ఉంది కాబట్టి మీకు 3 హెచ్ఎస్ కనబడ్డాయి.
సరే, అయితే అందరూ కూడా ఇందాక నుంచి మిమ్మల్ని వెక్సప్ చేసే క్వశ్చన్సే ఉన్నాయి మా దగ్గర కూడాని. అంటే మెయిన్ టాపిక్ సంజన గారు. సో ఆవిడ గురించి మామూలుగా మీ ఒపీనియన్ లో చెప్పమంటే ఏం చెప్తారు?
ఆమె కంటెంట్ క్వీన్, కంటెంట్ కోసం అన్నీ చేస్తున్నారు. అయితే ఏంటంటే నాటినెస్ అనే హద్దు దాటి, పరిధి దాటి ఒక రకమైన శాడిజం, సైకోజం. నాటినెస్ ఎలా ఉండాలంటే అందరూ ఎంజాయ్ చేసేట్టు ఉండాలి, అంతే తప్ప పక్కనోడు పొట్టకొట్టో లేకపోతే పక్కనోడు ఎమోషన్ మీద ట్రిక్స్ ప్లే చేసి తీసుకొచ్చే నాటినెస్ అసలు నాటినెస్ కానే కాదు. నా దృష్టిలో అది సైకోయిజం, శాడిజం, చాలా సింపుల్.
సార్ యాక్చువల్లీ రాముని మిమ్మల్ని చూసుకోమని చెప్పినప్పుడు, సో ఆయన మీ దగ్గరికి వచ్చి చూసుకున్న తర్వాత we never expect మీరు మాట్లాడిన పాయింట్లు తీసుకొచ్చి నామినేషన్ లో పెడతారని అస్సలు అనుకోలేదు. ఆ ఫేజ్ లో మీరున్నప్పుడు మీకు రాము మీద ఎలాంటి opinion create?
A what a game man అనుకున్నా.
ఓకే,
ఇప్పుడు తను ఏమంటారు, bigg boss ఒక డ్యూటీ అప్ చెప్పారు, నన్ను చక్కగా చూసుకోమని అన్నారు.
అవును అవును.
తను ఆ డ్యూటీ చేయడానికి ట్రై చేశారు. దానికన్నా మించి నేనేమంటున్నాను, నేను మా వైఫ్ని చక్కగా చూసుకోవాలి బయట అంటున్నా. ఎవరిది బిగ్గెస్ట్ ఎమోషన్ స్ట్రెంగ్త్? నాదే కదా. తన దగ్గర ఆన్సర్స్ ఏం లేవు. తను ఏంటంటే మొండి పంతం చిన్నపిల్లలాగా నేను చెప్పినట్టు మీరు వినలేదు కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేస్తాను. నామినేట్ చేయడానికి ఏ రీజన్ ఏంటండి, మీ హెయిర్ సరిగ్గా బాగాలేదు, ఇలాంటి పిచ్చి పిచ్చి నామినేషన్స్ చేస్తారు. సో నామినేషన్ పాయింట్స్ పెడితే జాయింట్స్ కదలాలి, అలాంటి పాయింట్స్ మాట్లాడాలి. అది చాలా మంది చేత కాదు. సో ఆయన అలా నామినేట్ చేశారు. నేను అప్పుడే ఆ నామినేషన్స్లో నేను మొహం మీద అనేసాను కదా, అయిపోయింది.
అయితే.